నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రావణమాసం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి సుమారు పన్నెండు వందల మందికి పైగా మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు తరలివచ్చారు. తొలుత ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ, మాజీ చైర్మన్ కఠారి రామవెంకట సుబ్బరాజు, దాట్ల రామకృష్ణంరాజు దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు, బ్రహ్మశ్రీ పేటేటి శ్యామలకుమార్, ఆలయ పురోహితులు బ్రహ్మశ్రీ నాగాభట్ల రామకృష్ణమూర్తి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిపారు. ఈ సందర్భంగా భక్తులకు పూజా ద్రవ్యాలతో పాటు రూపు, రవిక, లడ్డు అందించారు. వేద పండితులు బ్రహ్మశ్రీ గంటి సుబ్రహ్మణ్య శాస్త్రి, స్వస్తి వాచకులు నాగాభట్ల రవిశర్మ వేద ఆశీర్వచనం అందించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
అవతల వాళ్ళ అవతల వాళ్ళు ఆచరించుకొని వెలిగించుకోండి అమ్మవారు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం నమస్కారం సమర్పయామి. హర నమః పార్వతీ దూర గణనాయక. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం వక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయముఖవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం ఈశం నమామి.
నాగం ఘంటాం ప్రళయోర్వహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం
భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. ఒకసారి స్వామివారి నమస్కారం చేసుకోండి. భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామినే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతా స్వరూపిణి వరలక్ష్మీదేవ్యే నమో నమః. ఓం శుభమస్తు. అందరూ కూడా మూడు సార్లు నీళ్లు పుచ్చుకోండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః.